హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవనూరు గ్రామ సర్పంచ్ హింగే రవీందర్ను మర్రిపల్లి రమేష్ శాల్వా కప్పి కార్యక్రమం నిర్వహించారు. కార్యదర్శి శ్రీనివాస్, సహాయకుడు మర్రిపల్లి రమేష్, డాక్టర్ చిత్త రవి ఆధ్వర్యంలో కారోబార్ వాజిద్, హైదరాబాద్ సాధురం ఎల్సిహెచ్ కంటి హాస్పిటల్ చైర్మన్ హరీష్ సహాని, సిఓఎండి ఎంఎండి హబ్రా, డాక్టర్ హేమ శీలావతి, డాక్టర్ సుకృత్ ప్రసాద్, డాక్టర్ హీషా ఆధ్వర్యంలో నిర్వహించారు. కంటి పరీక్షలు చేసిన పిఆర్ఓ యాదగిరి, భగవాన్ సౌమిక్, సాధురాం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఓటీ టెక్నీషియన్ మర్రిపల్లి రమేష్ ఇతను గ్రామ ప్రజలకు సేవా కార్యక్రమాలు, కంటి ఆపరేషన్ ఉచితంగా చేపించి బస్సులో తీసుకువెళ్లి ఇంటికి తీసుకువస్తారు. కార్యక్రమం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారు. క్యాంపు నిర్వహించిన వారికి భోజనం సదుపాయం అందించిన వారు మర్రిపల్లి రాములు, మర్రిపల్లి రమేష్. వారికి కంటి ఆపరేషన్ చేయించుకున్న వారు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు.
తర్వాత మీ నరాల డాక్టర్ చూపించడానికి పొద్దున పొద్దున టైంలో రావాలి.
ప్రగతిలో భాగంగా
ఆ, సరే, నరాల డాక్టర్ పొద్దున్న ఉంటాడు ఎనిమిది నుంచి పది వరకు. ఇక్కడ పొద్దున మబ్బులు వస్తే ఆడ రమేష్ ఫోన్ నెంబర్ తీసుకొని చూపిస్తాడు.
ఇదేటు అది ఫ్యాన్ ఆన్ చేసి
ఎం లక్ష్మి.
ఇదేటు
బాగాని లక్ష్మి,
ఇదేటు
బాగాని లక్ష్మి,
భవాని భవానీ లక్ష్మి.
బాగాని లక్ష్మి.
అవపడతలేదు.
నాకు బీవీ లేదు కానీ గుండెల్లో షుగర్ ఉన్నది సార్. ఒక గోళీలు వాడతారా?
ఇప్పుడు అవపడుతుంది కదా, బాగుంది కదా ఇప్పుడు.
గోళీలు తక్కువ, గోళీలు తక్కువ.
సో మీకు ఆదా तो फाड़ के
ఈ ఫోటో మంచిగా అయితే ఆపరేషన్ మంచిగా చేస్తారు.
ఓకే.
అన్న రవాణా, నువ్వు సార్ని పరిచయం చేసి స్టార్ట్ అన్న. ఆ, చెప్పు.
గ్రామ పంచాయతీ దేవునూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నా యొక్క నమస్సుమాంజలు. గ్రామ ప్రజలకు నా యొక్క అభివందనలు తెలుపుతూ, హైదరాబాద్ నుంచి వచ్చిన కంటి వెలుగు డాక్టర్లు అందరికీ, రమేష్ ఐ హాస్పిటల్ నుంచి వచ్చిన బృందానికి మా యొక్క కృతజ్ఞతలు. మరియు మర్రిపల్లి రమేష్ గారికి మరియు చింత రవీంద్ర గారికి, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కంటి వెలుగు చూపు మంచిగా రావాలని కోరుకుంటూ, భగవాన్ గారు, స్వామిక్స్
సౌమ్య. ఆ.
సమయ.
సౌమిక్, డాక్టర్ భగవాన్, డాక్టర్ స్వామి.
స్వామి స్వామి ఆ, అవును.
యారు యాదగిరి.
గ్రా- గ్రామ అధ్యక్షుడు రవి గుర్రాల యాదగిరి గారు మరియు తోటి మిత్రులు అందరూ ఈ కంటి వెలుగు కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు మంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎదురుగా కనిపిస్తున్నాయా అన్ని? గీతలు కనిపిస్తున్నాయా? లేదు కదా.
లైట్ మకాన్ చూడు, లైట్ మకాన్, ఆ లైట్ మకాన్ చూడు, ఆ లైట్ మకాన్ చూడు.
ఇది కనిపిస్తుందా? ఫస్ట్ లైన్, ఫస్ట్ లైన్ కనిపిస్తుందా?
నమస్తే అన్న రమేష్ గారు, దేవునూరు రమేష్ గారు, మర్రి రమేష్ గారు.
అది పై మూడు గీతలు ఎటు తిరిగింది?
అక్కడ చూడు.
ఆ, ఇది నేను మూసిన.
నాకు